NELLORE SAMPRADAYA VANTALAKI స్వాగతం అండి. ఈరోజు ఇక్కడ చూశారు కదా, ఈ ఉసిరికాయలు మీరు గమనించి ఉంటారు. ఇది మనం ఊరగాయ పెట్టుకునే ఉసిరికాయలు కాదు. ఇవి పిల్లలు అందరు తింటారు. కొంచెం తీయగా, కొంచెం పుల్లగా, కొద్దిగా ఒక రకమైన టేస్ట్తో ఉంటాయి. దీంతో మనము చాలా రుచికరంగా పప్పు తయారు చేసుకోవచ్చు. ఈ పల్లెటూర్లలో ఉంటాయి, చిన్న ఉసిరికాయలు అంటారు దీన్ని, చిన్న ఉసిరికాయలు అంటారు. చూసారు కదా, ఇలా ఉన్నాయి కాయలు. ఈ కొన్ని కాయలు మనకు దొరికినన్ని కాయలు తెచ్చుకోవచ్చు. దీంతో మనము చాలా రుచికరమైన పప్పు తయారు చేసుకోవచ్చు. దీనికి కావాల్సింది ఈ కాయల్ని లోపల గింజ ఉంటుంది, ఆ గింజని తీసేయాలి. ఆ గింజని తీసేసి ఇలా తయారు చేసాం. చూసారా, సింపుల్గా ఆ లోపల గింజ తీసేసాము. బాగా ఫ్రెష్గా సగం సగం ముక్కలు చేసాము. కావాల్సినన్ని పచ్చిమిరపకాయలు ఇది న్యాచురల్గా ఇది పెసరపప్పుతోనే బాగుంటుంది. అందుకని ఒక కప్ పెసరపప్పు తీసుకున్నాం. పెసరపప్పు, ఈ చిన్న ఉసిరికాయలు ఇది మామూలుగా ఉప్పు కారం వేసుకుని పచ్చివే తింటుంటారు. దీంతో మనం పప్పు చేసుకుంటున్నాం. ఇలా తరిగామా, ఇలా తరిగి పెట్టుకున్నాము. చూసారు కదా, ఇలా తరుక్కున్నాం. తరుక్కున్నది ఇక్కడేమో ఈ పచ్చిమిరపకాయలు, ఈ పెసరపప్పు. ప్యాన్లో కొద్దిగా నూనె వేసి తిరుగుమాత సామాన్ కింద ఆవాలు, జీలకర్ర, కొద్దిగా ఇంగువ, ఇందులోకి పెసరపప్పు వేసేస్తున్నాము. ఒక కప్పు పెసరపప్పు. ఇందులో కరివేపాకు కూడా వేసేస్తున్నాము. మనం ఒలిచి పెట్టుకున్న ఈ ఉసిరికాయలండి, ఈ చిన్న ఉసిరికాయలు, అది కరివేపాకు, మన పచ్చిమిరపకాయలు వేసేస్తున్నాం ఇందులో. కొద్దిగా వేపేసి కొద్దిగా పసుపు, తగినన్ని నీళ్లు పోసాము. తగినంత ఉప్పు కూడా వేసేస్తాము. ఇప్పుడు మూత పెట్టేసి 2 విజిల్స్ వస్తే మన పప్పు రెడీ అయిపోతుంది.
చిన్న ఉసిరికాయలతో రుచికరమైన పప్పు తయారైందండి. ఇది చాలా టేస్టీగా ఉండే పప్పు. కారణం ఏంటంటే ఈ ఉసిరికాయల్లో ఉన్న పులుపు చాలా రుచినిస్తుంది. తర్వాత మనము దీంతో పాటు చక్కగా నెయ్యి వేసుకొని తినండి. ఇంకా అవసరం, ఇంకొంచెం పులుపు అవసరం అనుకునే వాళ్ళు ఒక నిమ్మకాయ కూడా పిండుకోండి. వీలైనంత కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. Thanks అండి. మా ఛానల్ని మీరందరూ చూసి చాలా సంతృప్తిగా మంచి కామెంట్స్ పెడుతున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. Thank you very much.